ఆ బంధకాలు అలానే కొనసాగుతున్నాయి ఆ బంధకాల్లోంచి వినండి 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 ఆ బంధకాల్లోంచి సమాజాన్ని బయటికి తీసుకొని రావాలంటే ప్రతి ఒక్కరికి సత్యం అందాలి ఏసుక్రీస్తు సువార్తని మత ప్రచారం మత ప్రచారం మత ప్రచారం మత ప్రచారం మత ప్రచారం అని ఈ మదాసురులు అంటున్నారు కదా మదాసురులు ఒక్క మాట నేను అడుగుతా సరే ఇది మత ప్రచారం రా దీని మీద నువ్వు కయ్యాని కాలు దువ్వి వేషంగా అక్కుతున్నావు ఇదేదో నువ్వు సమాజం మీద పెట్టి ఎంతమంది తాగుబోతుల్ని మార్చావు రా దౌర్భాగ్యుడా అని నేను అడుగుతున్నా ఎంతమంది తాగుబోతుల్ని మార్చావు ఎంతమంది వ్యభిచారాలను మార్చావు ఎంతమంది నరహంతకుల్ని మార్చావు ఎంతమంది దుర్మార్గుల్ని మార్చావు ఎంతమంది మోసగాళ్లను మార్చావు ఎంతమంది వంచక వంచనలో బతికే వాళ్ళని మార్చావు ఎవర్ర దేశద్రోహి నిజమైన దేశద్రోహి ఎవరు సమాజానికి దీవినకరంగా సువార్త ప్రకటించి యేసు ప్రభు ప్రేమతత్వాన్ని చూపించి దేవుని వాక్యాన్ని చూపించి చెడుతనం నుంచి కోట్లాది మంది ప్రజలు ఈరోజు మార్చుకున్నారు తమ జీవితాలని ఇంత మాత్రం దాన్ని ఒక్క దాన్ని చూపించడం నీ చేతగాల ఏం నూరి పోస్తున్నావును తప్పతాగి మందిరాల్లోకి పోయి చర్చిల్లోకి పోయి గొడవ చేయడం నేర్పిస్తున్నావు నువ్వు చర్చిల్లో జరిగే ప్రార్థనలు ఆటంకపరచడానికి తాగుబోతులు తయారు చేస్తున్నావు నువ్వు తాగుడు మానిపించడానికి కష్టపడుతున్నావు రా మేము విచ్చలవిడి జీవితంలోంచి జనాన్ని బయటికి తీసుకుని రావడానికి కష్టపడుతున్నావు ఇప్పుడు కూర్చువల్ గతంలో నేను త్రాబోతున్నానన్నా నేను ఇప్పుడు మార్చుకున్నాను ప్రభు ప్రేమను బట్టి నేను మారాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి సరిగా రెండు చేతులు ఎత్తండి తమ్ముళ్ళారా నా వెళ్ళారా ఒక్కసారి లేచి నిలబడతారు మీరు ఏమి సిగ్గుపడద్దు ఆగితే లిగు పైకి లేచి నిలబడ్డారు చూడండి ఇంకా బాగు పోతా కనపడతా ఉందరా వెనక లేచి నిలబడ్డారు అదిగో చేతులు నాయలారా చేతు లోపండి అదిగో వీళ్ళందరూ మారారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ సమాజాలు ప్రశాంతంగా ఉన్నాయి కానీ వీళ్ళు అదే తంతులో కొనసాగినట్టయితే వాళ్ళ కుటుంబాలకి బజార్లకి సమాజాలకు మనశ్శాంతి ఉండేదా ఇదిరా క్రైస్తవ్యం అంటే ఇది ఈ పక్క సేవకులు వేసి నిలబడ్డారు నీళ్ళు డ్రింక్ మ్యాన్లే వామో ఇప్పుడు వీళ్ళు పార్సల్ అయ్యారు లేచి వీళ్ళు ఎంతమంది నోనం చేసేవాళ్ళు ఇటు పక్క సేవకులున్నారు ఇక్కడ కూడా ఉన్నారు నాయన నాయస్రావు కూడా జీవితాలు జీవితాలు మారిపోయినాయి ఈరోజు మీరు చప్పట్లు కొట్టాలనిపించట్లేదా క్రీస్తు సువార్త వల్ల దేశానికి నష్టమా కూర్చోండి థ్యాంక్ యూ ఎలా మారారు సోదరులారా మీరు ఎలా మారారు రాగుడి నుంచి బయటపడ్డవాళ్ళు చేతులు ఎత్తండి ఒక్కసారి చెప్పండి ఎలా మారారు మీరు ప్రేమ ప్రేమ ఎవరు బలవంత పెట్టలా గొంతు మీద కత్తి పెట్టలా బెదిరించలా దేవుని ప్రేమ అర్థమైంది సత్యం అర్థమైంది నా కోసం నన్ను ప్రేమించి నా కొరకై సిలువలో బలైన నా ప్రభు తెలియక బతిక పాపంలో ఇంక ఇంకా బతకూడదు సమాజానికి కంటకూడిగా ఒకనాడు బతిక సమాజానికి సాక్షిగా బతకాలి ఈరోజు మాదిరిగా బతకాలని నీ అంతటా నువ్వు మార్చుకున్నావు ఇది క్రీస్తు సువార్త వల్ల జరిగే న్యాయం జరిగే న్యాయం జరిగే ఎవడు దేశ ద్రోహి ఎవడు దేశాన్ని కీడు చేస్తుంది సాంఘిక దురాచారాలను కల్పించి రకరకాల వాటి పేర్లతో తాగుడులో ముంచి లేపుతుంది మీరు విచ్చలవిడి జీవితంలోనికి వెళ్ళిపోతుంటే చూస్తూ పొళ్ళుకి మీరు కన్నీరు గార్చి ప్రార్థన చేసి మనిషి మనిషితో మాట్లాడి సువార్త చెప్పి వాళ్ళ హృదయాల్లో పరివర్తన కోసం తన్నులు దిని తిట్లు తిని చీత్కారాలు పొంది చీ అనిపించుకొని ప్రాణాలు కూడా పెట్టడానికి సిద్ధపడిందిరా క్రైస్తవ్యం క్రైస్తవ్యం అది సువార్త అది దేవుడు అది ఏ దేవుడు అది ఏసు జీవితాల రక్షణలోకి నడిపించేవాడు ఆ దేవుడు అంటే నాశనం చేసేవాడు కాదు ఈ నుంచి బయటపడ్డారు ఎంత మందికి ఈ సువార్త వ్యాపిస్తుందో వాళ్ళందరూ కూడా బయటపడతారు ఇప్పుడు ఒక పాపం నుంచే ఇంకా రకరకాల పాపాలు ఉన్నాయి వాటన్నిటిలో నుంచి బయటపడ్డ వాళ్ళు ఎంతమంది అని అడిగితే ఇక ఇక నేను నాకు ఇప్పుడు సాయంత్రం దాకా అదే పట్టింది ఇక అన్ని రకాల పరిస్థితుల్లో నుంచి సమాజం ఈరోజు మారి మనుషులుగా సమాజంలో మహానుభావులుగా తిరుగుతున్నారు ఒకప్పుడు వీళ్ళు వెళ్తుంటే అందరూ ఇబ్బంది పడ్డారు ఈరోజు వీళ్ళు వెళ్తుంటే సమాజం మందనాలు పెడుతుంది అలా వాళ్ళని తీర్చిదిద్దింది ఎవరు మనం ఎవరికి నమస్కరిస్తాం దేవుడికి నమస్కరిస్తాం మరి ఈ మనుషులు రోడ్ల మీద వస్తుంటే వాళ్ళని చూసి వందనాలు చెబుతున్నారు ఒకప్పటి తాగుబోతులు ఏం చూసి చెబుతున్నారు మారిన వారి జీవితాలు వారు నమ్మిన క్రీస్తు వారిలో కనపడిన వారికి వందనాలు చెబుతారు నిజమైన దేశభక్తి మాది నిజమైన దేశభక్తి మాది మనుషుల్ని మహానుభావులుగా తీర్చిదిద్దే పనికి మేం బూనుకున్నాం పనికి మేము బూనుకున్నాం దానికి మాదిరిగా క్రీస్తుని తీసుకున్నాం ఆ క్రీస్తునే మిగిలిన సమాజానికి మాదిరిగా చూపిస్తున్నాం